కరీంనగర్లోని విగ్నేశ్వర మండపం వద్ద ఏడవ రోజు కార్యక్రమం కుంకుమ పూజలు. పద్మనగర్, రామ్నగర్, చింతకుంట, సరస్వతి నగర్ ఈ నాలుగు కాలనీలో కుంకుమ పూజలు అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, యూత్ సభ్యులు, కమిటీ సభ్యులు, పద్మనగర్ సర్పంచ్ తదితరులు, భక్తులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం కుంకుమ పూజలు విజయవంతం చేశారు.
దీపం చూపిండి, కిందికి లేవట్టద్దు. ప్రత్యక్ష దీపాన్ని సందర్శయామి. పండు పెట్టండి. ఇప్పుడు ఓం భూ పండు పెట్టి చక్ర వేసి నీటి సంప్రోక్షణ చేయండి. ఓం బ్రహ్మకలశ ఆర ఆచమనం చేయండి. బ్రహ్మదేవతోభ్యో నమః. దివ్యమంగళాన్ని సందర్శయామి. తదంగేన శుద్ధ ఆచమనీయ సమర్పయామి. నమస్కరోమి. నమస్కారం చేసుకోండి అమ్మ. ఆరతికి మంగళారతికి ఆడ పెట్టండి, పుష్పం పెట్టండి స్వామి. నోతిభిః సిద్ధార్థం. ఓం శ్రీ మహాగణపతి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. విఘ్నేశ్వర స్వామి నమః. కలశ తీర్థాన్ని రెండు సార్లు చేతుల పైన పాదాలపైన సంప్రోక్షణ చేయండి అమ్మ. హస్తయోర్ఘ్యం సమర్పయామి. పాదయోపాద్యం పాదాలపైన పాదయోపాద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ మహాగౌరీ దేవతో బ్రహ్మ దివ్య మంగళాన్ని సందర్శయామి. ఆచమనం చేయండి మంగళానికి. తదంగి శుద్ధాచమనీయ సమర్పయామి. సత్యామధర్మదేవత ఓం భూర్భువ స్వాహ. లోపల పుష్పాన్ని నింపండి. గంగేశ యమునే నర్మదే సింధు కావేరి యోజతే సన్నిధిం కురు. ఓం భూర్భువ స్వాహ. ఓం భూర్భువ స్వాహ. ఓం భూర్భువస్వాది కలశారాధన పూజాంచ కరిష్యే. కలశతీర్థాన్ని సంప్రోక్షించానం. నీటి సంప్రోక్షణ సమయంలో దేవ ఆత్మ సంప్రోక్షించానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షము. ప్రసాద పైన చల్లండి. ప్రసాదాల పైన మీ తలపైన చల్లుకోండి నీళ్ళు. శిరస్సు పైన చల్లుకోండి. ప్రచోదయాతు. అమృతమస్తు అమృతమస్వామసి. ఉదకాలపరి నైవేద్యాదీయం నివేదయామి. విఘ్నేశ్వర స్వామి నైవేద్యం నివేదయామి. మంగళ పట్టుకోండమ్మా. ముదాకరక్తమోదకం సదా విముక్తి సాధకం కళాధర వసంతకం విలాసిలోకరక్షకం అనాయనైకనాయకం వినాశిదే వదైత్వకం నదాశుభాషునాయకం నమామి తం వినాయక. విఘ్నేశ్వర స్వామిని నమః. దివ్యమంగళాన్ సందర్శయామి. తదంగిర ఆచమనీయం సమర్పయామి.
చెంబులో పెట్టండి. పక్కకు తొక్కులలో కానీ ఎక్కడ పడితే అక్కడ కానీ వేయకండి. కలశం చెంబులోనే వేసుకోండి, లేదా ఆ మంగళారతిలో ఒక పక్కన పెట్టుకోండి, ప్లేట్లో పెట్టండి. ఓం ఆచమ్య ప్రాణానాచమ్య. ఆచమనం చేసుకోండి. మూడు సార్లు కళ్ళకు నీళ్ళదుకోండి. ఓం ఆచమ్య ప్రాణానాచమ్య.
నమామి తాం వినాయకాం విఘ్నేశ్వరాయ నమః. సుఖర్తా సుఖహర్తా వార్తా విఘ్నాతి పూర్వీ పూర్వీర్దేవా కృపాజయాసి జయ దేవ జయ దేవ. సర్వాంగీ సుందర భూషేద్వంతి కంఠీ తిలకే అవుతుంది. కంఠీ తిలకే మాలా ముక్తా ఫలాంచి జయ దేవ జయ దేవ.
జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన కామాన పూర్తి జయ దేవ జయ దేవ. శ్రీ జగతామృత శోభా శోభా రామ చరతీర పురా చరణీ కాకరియా జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన కామాన పూర్తి జయ దేవ జయ దేవ.
శశివదన శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే. ఆశిత కల్పలతికా ఆశిత కల్పలతికా ఆపద్బాంధవ ఓం జయ జగదీశ హరే. ఓంకార రూప జయ శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ.
వేయండి, కొద్దిగా తీర్థం సంప్రోక్షణ చేసుకోండి. ఇంతకుముందు చెప్పినాం కదా, లక్ష్మీ అమ్మవారి కొంచెం తీర్థం సంప్రో అక్షరం వేయండి, రెండు పుష్పాలు పెట్టండి. గౌరీ పూజం కరిష్యే క్షమస్య మాత్యం లక్షణ గోపాల ఉపమే సప్తహాదీనాం దైవీనాం కైమకూర్తే సర్వసంతస్వరూపా సంతుష్టా సర్వరూపిణి ప్రాణేశ్వరీ దేవి మంగళా సర్వదోషితః క్షీరోదే సింధుకన్యకా పద్మావతి పద్మవనే మాలతి మాలతీవనే కుందరంతా కుందవనే.